వెళ్తే జైలుకి వెళ్తారు మళ్ళీ బయటకు వస్తారు శత్రువులు పెరుగుతారు జైలు బయట జైలుకెళ్ళి బయటకు వచ్చిన వాడు ఏమవుతుందో జన్మోహన్ రెడ్డి చంద్రబాబుని చూశాడుగా చంద్రబాబు జైలుకెళ్ళిన రోజునే ఇక్కడ ప్రెస్ మీటెడ్ చెప్పాను మారిపోయింది అబ్బాయి ఆయన నీ స్టోరీ మారిపోయింది చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళడం అనేది నీ జీవితంలో చేసిన పెద్ద తప్పు అని చంద్రబాబు జైలుకెళ్ళాడు కాబట్టి అక్కడికి పవన్ కళ్యాణ్ వచ్చి డిక్లేర్ చేశాడు పవన్ కళ్యాణ్ డిక్లేర్ చేశాడు కాబట్టి బీజేపీతో ఎలియన్స్ అయింది బీజేపీతో ఎలియన్స్ అయ్యి అక్కడ బీజేపీ ఈయన మీద ఆధారపడి వచ్చే పరిస్థితి వచ్చింది ఎక్కడ చరిత్రలో ఎన్ని లేనని సీట్లు వచ్చాయి ఎప్పుడు ఎప్పుడు చూడని సీట్లు వచ్చాయి ఒక్క తప్పు నిజానికి చంద్రబాబు నాయుడు గారిని ఆ కేసులో నాకు తెలుసున్న నాలెడ్జ్ ప్రకారం ఆయన్ని జైలుకి పంపేటువంటి అంత లేవు ఛార్జెస్ ఎందుకంటే మనీ ట్రైన్లో ఆయన దాకా డబ్బు వచ్చింది అని అక్కడ చూపించేది లేదు అందుకే నేను సిబిఐకి అప్ప చెప్పండి అన్నాను ఇక నన్ను మామూలు చేరిపోయి చూసిన ప్రతి వాళ్ళ బూతులు తిట్టిపోయారు ఇప్పుడు మనకు అందులో ఏంటంటే పెద్ద వాళ్ళందరూ ఇప్పుడు చాలా పెద్ద మంత్రులది అయిపోయారు వాళ్ళందరూ నన్ను బూతులు తిట్టిపోయారు ఆ వీడియోలు అప్లోడ్ చూసుకుని నమ్ముకుంటుంటాను ఇంత పెద్దవాడు కూడా మన మీద ఇంత టైం స్పెండ్ చేశాడరా ఈవేళ మనకి అపాయింట్మెంట్ దొరకదు విడిది కానీ మన కోసం పదిహేను నిమిషాలు వాడు మాట్లాడాడు పావు గంట వాడు ఇరవై ఐదు నిమిషాలు అరగంట తిట్టి తిట్టిపోయారు ఇవాళ ఏమైంది ఆ వాళ్ళే అధికారంలోకి వచ్చారు జైలుకెళ్ళిన వాళ్ళే ఏదని రిప్రకాషన్స్ ఏంటి అని ఊహించగలిగిన వాడు సక్సెస్ఫుల్ లీడర్ అవుతాడు ఆ ఊహ ఉండదు మీకు ఒకటే ఉదాహరణ మీకు మహాభారతం అందరూ చూశారు కదా అందరూ చదివారు కర్ణుడు ఉండడంలో కర్ణుడికి ఇంద్రుడు ఒక శక్తి ఇచ్చాడు ఇచ్చి ఏంటంటే ఇలాగ కోసి ఇచ్చేసేటప్పటికీ ఇంద్రుడికి కళ్ళు తిరిగాయి ఇంద్రుడికి నిజానికి కర్ణుడు ఓడిపోవాలనే ఉంది కానీ ఆ కర్ణుడు చేసిన పని చూశాక కళ్ళు తిరిగి ఏం కావాలన్నా ఆయన నీకు అన్నాడు నాకు ఒక శక్తి ఒక మనిషి ఉన్నాడు వాడిని చంపడం కోసం నాకు శక్తి కావాలి ఎవడా మనిషి అందరికీ తెలుసు అర్జునుడి అర్జునుడిని చంపడం కోసం శక్తి అడిగాడు ఇంద్రుడికి తెలుసు ఇది ఎవడ మీద వాడతాడో ఇంద్రుడు ఇచ్చేశాడు అయినా ఎందుకంటే ఇక దయలో చెప్పేశాడు ఏం కావాలరాకని మనకు అర్థమవుని విషయం ఏంటంటే కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు ఏ రోజు బయటకు వచ్చి ఆ రోజు అర్జున చావు అని పట్నం కొట్టాడు అయిపోయింది యుద్ధం క్లోజేగా ఎందుకు కొట్టలేదు పొద్దున్న లేచి వాళ్ళు బయటకు వచ్చేటప్పటికి మర్చిపోయేవారట యుద్ధంలో రాత్రి అంతా అనుకునేవారు కూర్చుని ఒక రోజు అయిపోయింది ఏంటి కర్ణ ఇది రేపు పొద్దున్న లేవగానే ఫస్ట్ ముందు అర్జునులు ఉన్నాడో చూసి పట్నం కొట్టే అయిపోయింది చూద్దామని నాకు నిన్న జ్ఞాపకమే రాలేదు రేపు కొట్టేస్తాను ఉండండి అని మొన్న పొద్దులేదు సాయంత్రం అయిన మళ్ళీ ఇదే పరిస్థితి ఎందుకు మర్చిపోయేవారంటే ఇప్పుడు ముఖ్యమంత్రులు మంత్రులు అధికారంలో ఉన్నవాళ్ళు అంతకుముందు జగన్ టైంలో అధికారంలో ఉన్నవాళ్ళు ఎందుకు మర్చిపోయేవారు కాలమహిమ మనం మళ్ళీ సెకండ్ అయిపోతాంరా మనం మళ్ళీ అపోజిషన్లోకి వెళ్ళిపోతాం వాళ్ళు రూలింగ్కి వస్తారు ఇదంతా జరుగుతూ వచ్చింది వాళ్ళు రూలింగ్కి వస్తారు ఇదంతా జరుగుతూ వచ్చింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు కానీ పనులు చేస్తున్నప్పుడు అది జ్ఞాపకం రాదు రాకుండా ఎక్కిపోతూ ఉంటుంది ఇదే జరుగుతోంది నేను నేను మొత్తం అందరు రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళందరినీ ఒకటే కోరుతాను మహాభారతం చదవండి మొత్తం ఇప్పుడు రాజకీయం అంతా అప్పుడు ఉంది నేను కూడా చదవాల నేను కూడా వీళ్ళు పాండవులు కౌరవులు కురుక్షేత్రం క్లోజ్ అయిపోవడంతో అయిపోయింది అనుకుంటాం తర్వాతే ఉంది అసలు కథ అంతా ఆ తర్వాతే అన్నీ రాసుకుని వచ్చారు ఎలా అలా ఎప్పుడెప్పుడు ఏమేం జరిగింది ఎందుకు అలా జరిగింది మొత్తం రాసుకుంటూ వచ్చారు ఒకసారి ఎప్పుడైనా వారదం టైం ఉంటే చదవండి నేను ముసలాని అయిపోతే మొదలెట్టాను అనుకోండి చాలా ఇంట్రెస్టింగ్ ఈవేళ జరుగుతున్నది కూడా సేమ్ అదే నేను చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసేది ఎందుకంటే నేను నా బయోగ్రఫీ ఆటో బయోగ్రఫీ రాసుకుంటున్నాను ఉత్తరా నా కోసం అనుకోండి ఆ రాసుకున్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా ముప్పై నలభై పేజీలు రాస్తాను ఆయన పర్సనల్గా కూడా కలిశాను కాబట్టి అందుకే గారిని కలుద్దామని ప్రయత్నించి విఫలమయ్యాను పర్సనల్గా కలిశాను కాబట్టి రాస్తాను రాసే దాంట్లో నేను ఆరోపణలు చేయగలను కానీ మీరు తప్పు చేశారని ఆ దానికి ఆధారం ఇది అనడానికి ఆధారం లేదు ఇందులో మాత్రం దొరికారు ఇది ఎందుకు తప్పు చేశారో ఇలాంటి తప్పులు ఇంక రిపీట్ అవ్వనివ్వకండి రేపు పదకొండో తారీఖున మా దాంట్లో కూడా మీరు మీ ఇమీడియట్ మీ అడ్వకేట్స్ మీ కౌన్సిల్ని ఆదేశించండి కరెక్ట్ ఏది న్యాయం ఏది ధర్మం అది ఎఫిడవిట్ వేయండి ఇక్కడ మళ్ళీ మీరు అభిమానం దాని ఏమంటారు ఇచ్చిపుచ్చుకోవడాలు నేను నాకు వాళ్ళు ఉపకారం చేశారు కాబట్టి నేను ఇలా ఉపకారం చేయాలి అవి రానికండి అది ఈ స్టేజ్లో మీకు అనవసరం మీరు ఎంత డెబ్బై ఐదేళ్ళు వచ్చి మీకు ఇంత పేరు భారతదేశంలో ఇంత పేరు వచ్చి ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యి అలాంటి బలహీనత మాత్రం లొంకండి ధర్మం వైపు చట్టం వైపు ఉండండి థ్యాంక్ యూ ఇవన్నీ మామూలేనండి అమరావతి గురించి నేను అనేక సార్లు మాట్లాడాను సో వాళ్ళు అక్కడ నిర్ణయం తీసుకున్నారు కడతారు దానికి ఏం కావాలో అది చేస్తారు ఇప్పుడు ముంపు వచ్చింది కాబట్టి అమరావతి మురిగిపోతుందని ఇవన్నీ పొలిటికల్ ఎలిగేషన్ నేనేమో రాజకీయ పార్టీకి సంబంధించిన వాడిని కాదు నాకేది అమరావతి అమరావతి అనేది ఆయన నిర్ణయం ఆయన ముఖ్య రాశాను ఫస్ట్ అపోజ్ చేసిందేనే జగన్ కూడా సపోర్ట్ చేసినప్పుడు నేను అపోజ్ చేశాను అన్నిటికీ వ్యతిరేకం అబ్బో చాలాసార్లు అయ్యింది కానీ వాళ్ళ నిర్ణయం అది గవర్నమెంట్ నిర్ణయం తప్పదు కదా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ బ్రదర్స్ థ్యాంక్ ఒక పేజీ బాధపడ్డా